బహు శ్రేష్టమైన సమయము దేవాది దేవుడు మనకు అనుగ్రహించాడు. మనం నిర్లక్ష్యం చేయక మన యవ్వన కాలమున దేవుణ్ణి స్తుతించి ఆరాధిస్తూ ఘనపరుస్తూ మహిమపరచాలి. ఆయనకు మహిమ చెందాలి, ఆయనకు రావాలి. మహిమ రావాలంటే నీవు దేవుని యందు నిలిచి ఉండి కార్యం జరిగించాలి. ఈ వాక్యాలు వింటున్న మీరు వాక్యము ధ్యానించినప్పుడు, మీరు ధ్యానం చేస్తున్న మీరు అనేక మందికి మరి షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ కూడా రాయండి. రాయిస్తే అలా చేయడం వల్ల ఈ సువార్త అందరికీ వెళ్తుందనమాట. అలాగే ఈరోజు దేవుడు మనకి ఇచ్చేటువంటి వాగ్దానము మరి ధ్యానం చేసుకుందాము. యోహాను సువార్త, యోహాను రాసిన పత్రిక 2వ అధ్యాయము 14వ వచనం. చిన్న పిల్లలారా, మీరు తండ్రుల ఎరిగి ఉన్నారు గనుక మీకు వ్రాయుచున్నాను. తండ్రులారా, మీరు ఆది నుండి ఉన్నవానిని ఎరిగి ఉన్నారు గనుక మీకు వ్రాయుచున్నాను. యవ్వనస్తులారా, మీరు బలవంతులు, దేవుని వాక్యము మీయందు నిలుచుచున్నది, మీరు దుష్టుని జయించి ఉన్నారు గనుక మీకు వ్రాయుచున్నాను. ఈ లోకమునైనను లోకంలో నున్న వాటినైనను ప్రేమింపకుడి. ఎవడైనను లోకమును ప్రేమించిన ఎడల తండ్రి ప్రేమ వానిలో నుండదు. లోకములో ఉన్నదంతయు అనగా శరీరాశయు నేత్రాశయు జీవటంబమును తండ్రి వలన పుట్టినవే కావు, అవి లోక సంబంధమైనవే. లోకమును దాని ఆశయు గతించిపోవచ్చున్నవి గాని దేవుని చిత్తమును జరిగించువాడు నిరంతరము నిలుచును. ఆమేన్. దేవుని చిత్తం ఎవరు నెరవేరుస్తున్నారు? ఎవరు నెరవేరుస్తున్నారో వారే నిరంతరము నిలుస్తారు. లోకమును ధనాశలు గతించిపోతున్నాయి. దేవుని చిత్తాన్ని జరిగించేవారు అంటే అంటూ ఉంటారు, క్రైస్తవుల మీద నిందిస్తారు, అవమానిస్తారు, చేస్తూ ఉంటారు, అనేటువంటి చెప్తుంటారు. అవన్నీ పక్కకు పెడితే దేవుని చిత్తాన్ని ఎవరైతే జరిగిస్తారో నిరంతరం నిలిచిస్తారో ఈ లోకము ధనాశలు గతించిపోతున్నాయి. యవ్వనస్తులకైతే ఖచ్చితంగా దేవుడు ఈరోజు సెలవిస్తున్నాడు, యవ్వనులారా జాగ్రత్తగా ఉండండి. దేవుడు సెలవిస్తున్నాడు, మీరు బలవంతులు, దేవుని వాక్యము మీయందు నిలిచి ఉన్నది, మీరు దుష్టుని జయించున్నారు గనుక మీకు వ్రాయిచున్నాను. దుష్టుని ఎదిరించండి. ఖడ్గం అనేది బైబిల్ అనే ఖడ్గమును పట్టుకోండి, యవనస్తులు జాగ్రత్త అని హెచ్చరిక చేస్తూ ఈరోజు ప్రతి కుటుంబాన్ని చేరుతున్న ఈ వాగ్దానము ప్రతి కుటుంబంలో నెరవేర్చబడును గాక అని మనం ఈరోజు బలమైన దేవుని యొక్క మహాశక్తిని, అభిషేకాన్ని ప్రచురిస్తూ ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడా, పరలోకపు తండ్రి, వేలాది స్తుతి వందనాలు చెల్లిస్తున్నాను తండ్రి. నీ దాసులు, నీ పిల్లలు మీరు జ్ఞాపకం చేసుకుని మహాకృప కుమ్మరించండి. ఏ కుటుంబంలో అయితే ఏ శోధన యవనస్తులు బాధిస్తున్నారో, బాధ పెడుతున్నారో యేసునామములో గద్దిస్తుండగా ప్రభా, యవనస్తులు హృదయాలు మారిపోవునుగాక, వారి దుష్టత్వం నుంచి విడుదల పొందుకుందురుగాక. ప్రతి కుటుంబాన్ని దర్శించండి, మాట్లాడి చేతబడి చిల్లంగి భానుమతి క్రియల ద్వారా దుష్టు నుంచి విడుదలిచ్చి సహాయం చేయండి. గొప్ప కృప ఆదరించండి, ఆదుకోనండి ప్రభా. ఆ దుష్టక్రియలని కాలిపోవాలని ఆయన తండ్రి యేసయ్య మీకు వందన. ఈరోజు పుట్టినరోజు, వివాహ వేడుకలు జరుపుకుంటున్నటువంటి వారందరినీ దీవించండి. సంవత్సర దయ కిరీటంలో ఆదరించండి, కాపాడండి, కృప చూపించి బలపరచమని ప్రార్థన, బలమైన శక్తిని అభిషేకాన్ని వారి మీద ఉంచమని ప్రార్థన చేస్తున్నాను తండ్రి. మీకు వందనాలు. యెరూషలేము ఒక రాష్ట్రం కొరకు ప్రార్థన చేస్తున్నాం, సంఘక్షేమం కొరకు ప్రార్థన చేస్తున్నాం. చుట్టూ శత్రువులను మిత్రులుగా చేసి మహిమ పొందుకోమని ప్రార్థన చేస్తున్నాం తండ్రి. నీకు వందనాలు చెల్లిస్తున్న రాజుల కొరకు, లీడర్ల కొరకు, అధికారులు, ముఖ్యమంత్రులు, ప్రధానమంత్రులు, వారందరికీ బీదలు ఉన్నారు, దీనులు, అల్పులు, అంగహీనులు, కుంటివారు, గుడ్డివారు, ఊచకాలు చేతుల వారు, వీరందరూ ఎన్నో బాధలు, ఫుట్పాట్ల మీద మతి స్థిమితం లేక పడిపోయినటువంటి వారు లేవనెత్తండి ప్రభా. నీ కృప, నీ ఆదరణ, విధవరాలు, బీదల్ని కనికరించండి ప్రభా. సహాయం చేయండి. పరిశుద్ధాత్ముడ మీ కార్యం జరిగించండి. నీ సేవకులు, సేవకురాలు ఎక్కడైతే సువార్తను ప్రకటిస్తున్నారు వారి మీద నీ హస్తాలుంచండి, నీ చేతులుంచండి, నీ మహిమను కుమ్మరించి వారు సువార్త ప్రకటించిన స్థలాల్లో మీరు ఉండి నడిపించండి, ముందుకు సాగించండి, కృప దయచేయండి, బలపరచండి, స్థిరమైన పునాది కట్టమని ప్రార్థిస్తున్నాను. సర్వశక్తి గల నామంలో ప్రార్థిస్తున్న అద్భుతాలు, ఆశ్చర్య మహత్కార్యాలు, సూచక్రియలు జరిగించమని ప్రార్థిస్తూ మహిమ ఘనత ప్రభావాలు మీరే పొందుకోమని యేసయ్య సర్వశక్తి గల నామంలో ప్రార్థన చేసి వేడుకుంటున్నాను పరమ తండ్రి. Amen, amen, amen. మీరు కామెంట్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. ఎందుకంటే ఇలా చేయటం వల్ల చాలా మీరు కూడా భాగస్థులవుతున్నారు, మీరు కూడా దీని సువార్త ప్రకటిస్తున్నారని నేను చదివిస్తూ ఉన్నాను. ఇది ఎంతో ప్రయాసంతో కూడింది. ఉదయకాలమున లేచి వాక్యం పెట్టడము, అది చేయడము మీరు సింపుల్గా తీయొద్దు. దేవునికి మహిమ. ఆమెన్.